దేవుడు తన ప్రజలకు కొన్ని వ్యవస్థలు అనుగ్రహించాడు. వాటికి ప్రజలు విధేయులవ్వాలి. వివాహము అట్టి వ్యవస్థ. పెళ్లి కాని వారు వైవాహిక నిబంధనను మన్నించాలి, పాటించాలి, దైవ నిర్ణయానికి తలవగ్గాలి, తప్పదు. వైవాహిక నిబంధనలను నేడెందరో ఉల్లంఘిస్తున్నారు. శోచనీయం. కీర్తనలు 2 వచనం 2. వైవాహిక నిబంధనలు దేవుడే పెట్టినది. అవి మాకు వద్దు అంటే మాకు దేవుడే వద్దు అని అర్థం. ఆది మానవుణ్ణి దేవుడు నేరుగా సృజించాడు. కానీ నారిని అలా కాదు, పరోక్షంగా నరునిలో నుండి సృజించాడు. స్త్రీ పురుషులలో ఉండే భేదాలు, విభిన్నత్వంలో ఏకత్వం. ఆమె శృతి, ఆయన లయ. ఆమె సంగీతం, అతడు సాహిత్యం. అతడు మాట, ఆమె పాట. ఆమెను అతని కోసం సృజించి కానుకగా అతనికి కన్యాదానం చేశాడు దేవుడు. ప్రథమ దంపతులారా, మీ కలయిక మాకు శ్రావ్య సంగీతం. భర్తలారా, మీ భార్యలను ప్రేమించండి అనే దైవాజ్ఞ. సోదరీ సోదరులారా, మన సృష్టికర్త దేవుడు. అందుచేత మన అనుదిన జీవితంలో మనము దేవునికి బాధ్యులం.